మనం ప్రతిరోజు ఆన్లైన్లో ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. బ్యాంకింగ్ దగ్గర్నుంచి షాపింగ్, మన స్నేహితులతో మాట్లాడడం వరకు. కానీ మనం మాట్లాడుతున్నది సరైన వ్యక్తితోనే అని, మన సమాచారం అంతా సురక్షితంగా ఉందని ఇంటర్నెట్కు అసలు ఎలా తెలుస్తుంది? ఈ డిజిటల్ ప్రపంచంలో నమ్మకాన్ని ఎలా స్థాపిస్తారో ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం. ఇది చాలా కీలకమైన ప్రశ్న కదూ. మనం ఒక వెబ్సైట్లో లాగిన్ అయినప్పుడు ఆ వెబ్సైట్ నిజంగా మనమే అని ఎలా నిర్ధారించుకుంటుంది? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానమే మన మొత్తం డిజిటల్ భద్రతకు పునాది అన్నమాట. ఈ సమస్యను సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ తీసుకుందాం. మనం అస్సలు నమ్మకం లేని ఒక పోస్టల్ సర్వీస్ ద్వారా ఒక ముఖ్యమైన ప్యాకేజ్ని పంపాలనుకుంటున్నాం. దాన్ని దారిలో ఎవరైనా తెరుస్తారేమో, లోపల వస్తువులు మార్చేస్తారేమో, లేదా అసలు మనం పంపినట్టు కాకుండా వేరే వాళ్ళెవరైనా మన పేరు మీద పంపుతారేమో, ఇలా ఎన్నో భయాలుంటాయి. డిజిటల్ ప్రపంచంలో మనం పంపే సందేశాల పరిస్థితి కూడా దాదాపుగా ఇలాంటిదే. కాబట్టి ఇక్కడ మన ప్రధాన లక్ష్యం ఏంటంటే ప్రామాణీకరణ లేదా ఆథెంటికేషన్. సింపుల్గా చెప్పాలంటే ఒక సందేశం ఎక్కడి నుండి వచ్చిందో, దాన్ని ఎవరు పంపారో, మధ్యలో ఎలాంటి మార్పులు జరగలేదని నిర్ధారించుకోవడమే ఇది. సురక్షితమైన కమ్యూనికేషన్ కోసం ఇది చాలా చాలా అవసరం. మన డిజిటల్ ప్యాకేజీలకి ఎన్ని రకాల ప్రమాదాలు పొంచి ఉన్నాయో చూడండి. మొదటిది, దాన్ని ఎవరైనా రహస్యంగా చదవచ్చు. అంతకంటే దారుణంగా వేరొకరు మనలా నటిస్తూ మన పేరు మీద సందేశం పంపొచ్చు, లేదా సందేశం దారి మధ్యలోనే మార్చేయబడొచ్చు. ఇంకా దారుణం ఏంటంటే పంపిన తర్వాత నేను పంపలేదు అని, లేదా వచ్చుకున్న తర్వాత నాకు అందలేదు అని బుకాయించవచ్చు. ఈ ప్రమాదాలన్నింటినీ ఎదుర్కోవడమే మన లక్ష్యం. మరి ఈ సమస్యలన్నిటినీ ఎలా పరిష్కరించాలి? మన డిజిటల్ ప్యాకేజీని ఎలా భద్రపరచాలి? దీనికోసం మనం చేసిన మొదటి ప్రయత్నాల గురించి ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి పద్ధతి సిమెట్రిక్ ఎన్క్రిప్షన్. ఇది ఒక రహస్య తాళంచెవి లాంటిది. పంపేవారి దగ్గర, అందుకునేవారి దగ్గర ఒకే తాళంచెవి ఉంటుంది. పంపేవారు ఆ తాళంచెవితో సందేశాన్ని లాక్ చేసి పంపిస్తారు. అందుకున్నవారు అదే తాళంచెవితో దాన్ని అన్లాక్ చేసి చదువుతారు. దీనివల్ల మనకు గోప్యత లభిస్తుంది. అంటే మధ్యలో ఇంకెవరూ చదవలేరన్నమాట. ఇక్కడిదాకా బాగానే ఉంది, గోప్యత అయితే వచ్చింది. కానీ ఒక్క నిమిషం ఆలోచించండి. సందేశం మధ్యలో ఎవరూ మార్చలేదని గ్యారంటీ ఏంటి? లేదా అదే రహస్య తాళంచెవిని దొంగిలించిన వేరెవరైనా ఆ సందేశం పంపలేదని ఎలా చెప్పగలం? అంటే గోప్యత ఉన్నంత మాత్రాన ప్రామాణికత ఉన్నట్టు కాదు. ఈ సమస్యను పరిష్కరించడానికి వచ్చిందే మెసేజ్ ఆథెంటికేషన్ కోడ్ లేదా మ్యాక్. దీన్ని ఒక డిజిటల్ వ్యాక్స్ సీల్ లాగా ఊహించుకోవచ్చు. పాత రోజుల్లో రాజులు ఉత్తరాలకు వ్యాక్స్తో సీల్ వేసేవారు కదా, దాన్నెవరైనా తెరిస్తే ఇట్టే తెలిసిపోతుంది. మ్యాక్ కూడా అలాంటిదే. సందేశం చెక్కు చెదరకుండా ఉందని నిర్ధారిస్తుంది.
అయితే ఈ డిజిటల్ సీల్ ఎలా పనిచేస్తుంది? ఇది ఒక సింపుల్ మూడు అంచెల ప్రక్రియ. మొదట పంపేవారు సందేశాన్ని వాళ్ల దగ్గరున్న రహస్య కీని ఉపయోగించి ఒక చిన్న కోడ్, అదే ఎంఏసీని తయారుచేస్తారు. తర్వాత ఆ ఎంఏసీను అసలు సందేశానికి జతచేసి పంపుతారు. చివరగా అందుకున్నవారు తమ దగ్గర ఉన్న అదే రహస్య కీని ఉపయోగించి అందిన సందేశం నుండి మళ్లీ ఎంఏసీను తయారుచేస్తారు. ఈ రెండు కోడ్లు సరిపోతే సందేశం మధ్యలో మారలేదని నూటికి నూరు శాతం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇప్పుడు వరకు మనం గోప్యతను, సమగ్రతను సాధించాం. కాని అయ్యో, నేను పంపలేదు అని ఎవరైనా బుకాయిస్తే ఎలా? ఇక్కడే అసలైన మలుపొస్తుంది. ఆ పరిష్కారమే డిజిటల్ సంతకం. ఇది డిజిటల్ భద్రతా ప్రపంచంలో ఒక అద్భుతమైన ఆవిష్కరణ. డిజిటల్ సంతకాలను అర్థం చేసుకోవడానికి ముందు మనం హ్యాష్ ఫంక్షన్ అనే దాని గురించి తెలుసుకోవాలి. ఇదొక మ్యాజిక్ మిక్సర్ లాంటిదన్నమాట. ఎంత పెద్ద సందేశాన్నైనా అందులో వేస్తే అది ఒక ప్రత్యేకమైన చిన్న డిజిటల్ వేలిముద్ర లేదా హ్యాష్ కోడ్ను ఇస్తుంది. సందేశంలో ఒక్క చిన్న అక్షరం మారినా సరే ఆ వేలిముద్ర పూర్తిగా మారిపోతుంది. ప్రతి సందేశానికి దానిదే అయినా ప్రత్యేక వేలిముద్ర ఉంటుంది. ఇక్కడే మనం ఆ కీలకమైన తేడాను చూడవచ్చు. హెచ్ఎంఏసీలో పంపేవారు మరియు అందుకునేవారు ఒకే రహస్య కీని పంచుకుంటారు. కానీ డిజిటల్ సంతకం విషయంలో కథ వేరుగా ఉంటుంది. పంపేవారు తమ స్వంత ప్రైవేట్ కీతో సంతకం చేస్తారు. దానిని ధృవీకరించడానికి ఎవరైనా వారి పబ్లిక్ కీని ఉపయోగించవచ్చు. అంటే రహస్య కీని ఇద్దరి మధ్య పంచుకోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఇక్కడ అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే, డిజిటల్ సంతకాలు నాన్ రెప్యూడియేషన్ అనే ఒక శక్తివంతమైన లక్షణాన్ని అందిస్తాయి. అంటే ఎవరైనా డిజిటల్గా సంతకం చేస్తే తర్వాత అది నేను చెయ్యలేదు అని చెప్పడానికి అస్సలు వీల్లేదు. అది ఎవరు ఎప్పుడు చేశారో ఖచ్చితమైన, చెరిపేయలేని రుజువు ఉంటుంది. సరే, డిజిటల్ సంతకం చాలా శక్తివంతమైనది. కాని వెంటనే మరో ప్రశ్న తలెత్తుతుంది. ఒకరి పబ్లిక్ కీని మనం ఎలా నమ్మాలి? ఆ పబ్లిక్ కీ నిజంగా ఆ వ్యక్తిదే అని గ్యారంటీ ఏంటి? ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రయాణమెలా సాగిందో ఒకసారి చూద్దాం. మొదట్లో అందరూ తమ పబ్లిక్ కీలను బహిరంగంగా ప్రకటించేవారు. కానీ దీన్ని ఎవరైనా చాలా సులభంగా ఫోర్జరీ చేయవచ్చు. తర్వాత ఒక పబ్లిక్ డైరెక్టరీ వచ్చింది. కాని దాన్ని కూడా తారుమారు చేసే ప్రమాదముంది. చివరకు ఎన్నో ప్రయత్నాల తర్వాత ఒక నమ్మకమైన మూడవ పక్షం, అంటే పబ్లిక్ కీ అథారిటీ, ఈ బాధ్యతను తీసుకునే పరిష్కారం వచ్చింది.
అందుకే ఇప్పుడు మనం వాడుతున్న ఆధునిక పరిష్కారం సర్టిఫికెట్ అథారిటీ లేదా సిఏ. ఇది ఒక ప్రభుత్వ నోటరీ లాంటిదన్నమాట. మనం మన గుర్తింపును వారికి నిరూపిస్తే వారు మన పబ్లిక్ కీ నిజంగా మనదే అని ధృవీకరిస్తూ ఒక అధికారిక సర్టిఫికెట్ జారీ చేస్తారు. ఇప్పటివరకు మనం చూసినవి కేవలం సిద్ధాంతాలు కావు. ఇవి మన ప్రతిరోజూ వాడే వెబ్ భద్రతకు వెన్నెముక. ఈ భావనలన్నీ కలిసి మనం రోజూ ఉపయోగించే ఒక ముఖ్యమైన సాధనంలో ఇమిడి ఉన్నాయి. ఆ సాధనమే డిజిటల్ సర్టిఫికేట్. దీన్ని మన ఆన్లైన్ గుర్తింపు కార్డు అని కూడా అనొచ్చు. హ్యాష్లు, సంతకాలు, పబ్లిక్ కీలు ఇవన్నీ ఇందులో ఉంటాయి. మన డ్రైవింగ్ లైసెన్స్ మీద మన పేరు, ఫోటో, చిరునామా ఉన్నట్లే ఈ డిజిటల్ సర్టిఫికేట్లో కూడా కీలక సమాచారం ఉంటుంది. ఇది ఎవరికి చెందింది, ఏ అథారిటీ జారీ చేసింది, వాళ్ల పబ్లిక్ కీ ఏమిటి, ఇలాంటివన్నీ. కానీ అన్నింటికన్నా ముఖ్యమైనది చివర్లో ఉంటుంది. అదే సర్టిఫికెట్ అథారిటీ యొక్క డిజిటల్ సంతకం. ఈ సర్టిఫికెట్లోని సమాచారమంతా నిజమని ఆ ఒక్క సంతకమే హామీ ఇస్తుంది. అయితే కేవలం ఒక సర్టిఫికెట్ ఉంటే సరిపోదు కదా. ఈ నమ్మకాన్ని ప్రపంచవ్యాప్తంగా నిర్వహించడానికి ఒక మొత్తం వ్యవస్థ అవసరం. దానిని పబ్లిక్ కీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా పీకేఐ అంటారు. ఇది సర్టిఫికెట్లను జారీ చేయడం, నిర్వహించడం మరియు అవసరమైతే రద్దు చేయడం వంటి అన్ని పనులను చూసుకుంటుంది. సో అంతిమంగా చూస్తే ఈ మొత్తం వ్యవస్థ మనకు మొదట్లో కావలసిన ఆ మూడు ముఖ్యమైన ప్రయోజనాలను అందిస్తోంది. అవి గోప్యత, సమగ్రత మరియు ప్రామాణీకరణ. మన బ్రౌజర్లో మనం చూసే ఆ చిన్న తాళం గుర్తు వెనుకున్న టెక్నాలజీ ఇదే. ఇవే మన డిజిటల్ భద్రతకు మూలస్తంభాలు. కాబట్టి చూశారుగా, ఒక సాధారణ రహస్య కీతో మొదలైన ప్రయాణం మ్యాక్, డిజిటల్ సంతకాలు మరియు సర్టిఫికెట్ అథారిటీల వరకు వచ్చి మన డిజిటల్ ప్రపంచంలో నమ్మకాన్ని నిర్మించడానికి ఒక సంక్లిష్టమైన కానీ అత్యంత శక్తివంతమైన వ్యవస్థలు ఎలా నిర్మించిందో ఈరోజు మన ఆన్లైన్ జీవితం మొత్తం ఈ పునాదిపైనే ఆధారపడి ఉంది. మరి భవిష్యత్తులో డిజిటల్ గుర్తింపు మరియు భద్రత ఎలా ఉంటాయి? ఇది ఆలోచించాల్సిన విషయమే.